హాయ్ అండి, welcome back to Ammu's kitchen. నేను మీ సౌజన్య. ఈరోజు రెసిపీ వచ్చేసి వెజ్ బిర్యానీ అండి. మనం వెజ్ బిర్యానీని ఎంతో సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రాసెస్లో ఒకసారి చేసి చూస్తే చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఇప్పుడు మనం ప్రాసెస్ని చూద్దాం. ముందుగా మనం ఒక గిన్నెలోకి ఒక మూడు గ్లాసుల వరకు బాస్మతి రైస్ని తీసుకోవాలి. ఈ రైస్ని శుభ్రంగా ఒక టూ టైమ్స్ కడిగి ఒక హాఫ్ అన్ అవర్ వరకు ఈ రైస్ని నానబెట్టుకోవాలి. ఇప్పుడు ఒక మిక్సీ జార్ తీసుకొని అందులో ఒక ఐదారు పచ్చిమిర్చి, ఒక చిన్న కప్పు పుదీనా వేసుకోవాలి. అలాగే ఒక పది వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. ఒక పది అల్లం ముక్కలు వేసుకొని గ్రైండ్ చేసుకొని పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకొని ఒక కప్పు వరకు మిల్ మేకర్ వేసుకొని ఒక నిమిషం వరకు హాట్ వాటర్లో ఈ మిల్ మేకర్ని నానబెట్టుకొని పక్కన పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ మీద ఒక బాండీ పెట్టుకొని అందులో ఒక టీ స్పూన్ వరకు నెయ్యిని వేసుకోవాలి. ఒక మూడు టీ స్పూన్ల వరకు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ హీట్ ఎక్కాక ఇప్పుడు అందులో హోల్ గరం మసాలాను వేసుకోవాలి. హోల్ గరం మసాలా వేసుకున్నాక రెండు ఒక రెండు బిర్యానీ ఆకులు, ఒక కప్పు సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఉల్లిపాయ ముక్కలు, ఒక కప్పు క్యారెట్ ముక్కలు, ఒక కప్పు బంగాళదుంప ముక్కలు, ఒక చిన్న కప్పు బీన్స్ వేసుకోవాలి. వేసుకొని వీటన్నిటిని కూడా ఒక రెండు నిమిషాల వరకు మగ్గించుకోవాలన్నమాట. ఈ విధంగా మగ్గినాక ఇప్పుడు మనం వేరొక స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని అందులో ఒక ఐదు గ్లాసుల వరకు వాటర్ని పోసుకొని మరిగించుకుందాం. మనం ఏ గ్లాస్తో అయితే రైస్ తీసుకున్నామో ఆ గ్లాస్తో ఐదు గ్లాసుల వరకు వాటర్ని పోసుకోవాలండి. మూడు గ్లాసులు రైస్ తీసుకున్నాం కాబట్టి ఒక ఐదు గ్లాసుల వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు అందులో కొంచెం సాజీరా వేసుకోవాలి. కొంచెం కొత్తిమీర తరుగు వేసుకొని వాటర్ని మరిగించుకుందాం. ఈలోపు మనకి ఈ వెజిటేబుల్స్ కూడా మగ్గిపోయి ఇప్పుడు అందులో మనం గ్రైండ్ చేసుకున్న పచ్చిమిర్చి పేస్ట్ని వేసుకొని ఈ పచ్చిమిర్చి పేస్ట్ కూడా పచ్చివాసన పోయేంత వరకు ఒక నిమిషం వరకు మగ్గించుకోవాలి. ఇప్పుడు పచ్చి బఠానీ ఒక అరకప్పు వరకు వేసుకోవాలి. ఒక నిమిషం వరకు వీటన్నిటిని కూడా మగ్గించుకోవాలి. ఇప్పుడు మనం అందులో రైస్ని వేసుకోవాలి. నానబెట్టుకున్న బాస్మతి రైస్ని వేసుకొని ఒకసారి కలుపుకోవాలన్నమాట. మనకి ఇప్పుడు వాటర్ కూడా మరిగిపోయి ఉంటాయండి. ఒక నిమిషం వరకు ఈ రైస్ని ఫ్రై చేసుకోవాలి. ఈ రైస్ని ఫ్రై చేసుకున్నాక ఇప్పుడు మనం మరి మరిగించుకున్న వాటర్ని అందులో పోసుకోవాలి. మొత్తం పోసేసుకోవాలి. పోసుకున్నాక ఒకసారి కలుపుకొని ఇప్పుడు అందులో రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి.
సాల్ట్ వేసుకున్నాక ఒకసారి కలుపుకున్నాక మిల్ మేకర్ని అందులో వేసుకోవాలి. వేసుకొని మళ్ళీ ఒకసారి కలుపుకొని ఇప్పుడు మూత పెట్టుకొని మీడియం ఫ్లేమ్లో ఈ రైస్ని ఉడికించుకోవాలి, మధ్య మధ్యలో కలుపుకుంటూ. ఫైనల్గా మనకి ఈ విధంగా ఉడికిపోయిందండి రైస్. ఈ విధంగా మనం ఎంతో సింపుల్గా ఈ వెజ్ బిర్యానీని ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. రైస్ కూడా మనకి పొడి పొడిగా ఉంది. వాటర్ కూడా కరెక్ట్గా సరిపోయాయండి. మూడు గ్లాసుల రైస్కి ఐదు గ్లాసుల వరకు వాటర్ పోసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మూత పెట్టుకొని ఒక టెన్ మినిట్స్ తర్వాతకి సర్వ్ చేసుకుంటే పొడి పొడిగా ఉంటుందన్నమాట రైస్. ఈ విధంగా మనం వెజ్ బిర్యానీని ఎంతో సింపుల్గా టేస్టీగా ప్రిపేర్ చేసుకోవచ్చు. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. దీన్ని మనం ఏదైనా కుర్మాతో కానీ లేకుంటే రైతాతో కానీ తింటే చాలా టేస్టీగా ఉంటుందన్నమాట ఈ వెజ్ బిర్యానీ. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.